హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ ముందరకు వచ్చేసాను. ఈ వెహికల్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ కార్ అనమాట. బ్లూ కలర్ చాలా రేర్ కాంబో కార్ అనేది సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసి ఎస్ క్రాస్ జెటా కార్ అనేది సేల్కి రావడం అనేది జరిగింది అనమాట. ఈ వెహికల్ పైన దాదాపుగా ఇంకా 20,000 లోన్ అనేది పెండింగ్ ఉందన్నమాట. సో ఓనర్ వచ్చేసేసి దీని యొక్క ఫైనల్ కాస్ట్ వచ్చేసి 40,000 చెప్తున్నారు. మీ దగ్గర 40,000 కనుక ఉన్నట్టయితే ఇంత అందమైన ఎస్ క్రాస్ జెటా కార్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఈ వెహికల్ పైన వచ్చేసేసి మీకు 1,15,131 kilometers తిరిగిన వెహికల్ అన్నమాట. సో వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. చూస్తున్నారు కదా, ఇప్పుడే సర్వీసింగ్ కంప్లీట్ చేసేటప్పటికి మీకు షోరూమ్ కలర్ లుక్ వచ్చేలాగా కార్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి single owner car, 4 seater car అనమాట. అండ్ మీకు వచ్చేసి వెహికల్ లోపల ఇంజిన్ అనేది కూడా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఎక్కడ కూడా టిల్ట్ కానీ ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ లేకుండా చాలా అందంగా ఉంది. మీరు కనుక టూర్ ట్రిప్పింగ్కి ప్లాన్ చేస్తే వెనకాల లగేజ్ పెట్టుకోవడానికి ఎక్స్ట్రా స్పేసింగ్ అనేది కూడా ఉంది. And extra tyre with tool kit అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందనమాట. సో చూస్తున్నారు కదా, కారు యొక్క ఫినిషింగ్ అనేది ఎంత చక్కగా రిచ్ లాయల్ లుక్ వచ్చేలాగా ఉందో. సో 40,000 వచ్చేసి ఫైనల్ ప్రైస్ అనమాట. నెగోసియేషన్ గురించి ఏం మాట అయితే చెప్పలేదు, బట్ స్టిల్ మీకు కనుక కార్ నచ్చినట్టయితే ఆన్ the spot payment చేస్తాను. అండ్ కొంచెం నెగోషియేషన్ అనేది మీరు కార్ ఓనర్తో మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇన్నర్ ఫీచర్స్ విషయానికి వచ్చేసేస్తే ఫస్ట్ మెయిన్ థింగ్ మనం చూసేది వచ్చేసి ఇంజన్ అనమాట. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి సీటింగ్ చూసుకుంటాం. కంఫర్ట్ సీటింగ్ సిస్టమ్ ఉంది అండ్ మల్టీ గేర్ ఉంది అనమాట. అండ్ అంతేకాకుండా మీకు కంఫర్ట్ అండ్ ఎంటర్టైన్మెంట్ పర్పస్కి AC plus music system, navigator and advanced lock system అవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే మంచి best కార్ అనేది చాలా చాలా తక్కువ ధరకి లభిస్తుంది. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు కనుక ఈ వెహికల్ నచ్చినట్టయితే ఇమీడియట్లీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ త్రూ మాకు కాంటాక్ట్ అనేది అయిపోండి. అలానే ఎవరికైనా కనుక కార్ కొనే ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you very much friends for watching this video and do subscribe to our channel and keep supporting. Thank you.